శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనం గుణవంతులను గౌరవిస్తూ గుణహీనులను దూరం చేస్తూ ఉంటే అప్పుడు మంచికి విలువ పెరుగుతుంది, మానవత్వం బ్రతుకుతుంది, పది మందికి మార్గం చూపుతుంది. అది సహజీవన సౌందర్యం అంటే. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. స్నేహమేరా జీవనం, ఆ స్నేహమేరా సహజీవనం, ఈ జగతికి ఇంధనం, ఈ జగతికి ఇంధనం. ప్రాణులను కలిపేది, పంచ ప్రాణాలను నిలిపేది, ప్రాణులను కలిపేది, పంచ ప్రాణాలను నిలిపేది, పుడమి తల్లికి ప్రాణమిచ్చేది స్నేహము, పుడమి తల్లికి ప్రాణమిచ్చేది స్నేహము. స్నేహమేరా జీవనం, ఆ స్నేహమేరా సహజీవనం, ఈ జగతికి ఇంధనం, ఈ జగతికి ఇంధనం. ఆనందమునందించేది, అందరిలో నా నింపేది, ఆనందమునందించేది, అందరిలో నా నింపేది, ఆత్మానందముతో ముందుకు నడిపించేది, ఆత్మానందముతో ముందుకు నడిపించేది. స్నేహమేరా జీవనం, ఆ స్నేహమేరా సహజీవనం, ఈ జగతికి ఇంధనం, ఈ జగతికి ఇంధనం. ప్రేమను మనలో నింపేది, ప్రేమను మనలో నింపేది, ప్రేమతో హృదయాలను, ప్రేమతో హృదయాలను అనుసంధానం చేసేది, అనుసంధానం చేసేది. స్నేహమేరా జీవనం, ఆ స్నేహమేరా సహజీవనం, స్నేహమేరా జీవనం, ఆ స్నేహమేరా సహజీవనం. ప్రగతి బాటలో ప్రగతి బాటలో ప్రమోదం కలిగిస్తూ, ప్రగతి బాటలో ప్రమోదం కలిగిస్తూ నడిపించేది, ఈ ప్రపంచానికి మానవత్వం చూపేది, నడిపించేది, ఈ ప్రపంచానికి మానవత్వం చూపేది, జగతిని విశ్వశాంతిధామముగా మార్చేది, జగతిని విశ్వశాంతిధామముగా మార్చేది. స్నేహమేరా జీవనం, ఆ స్నేహమేరా సహజీవనం, ఈ జగతికి ఇంధనం, ఈ జగతికి ఇంధనం. జయ గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.